నమస్తే, welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. చరిత్ర సృష్టించిన ధోని ఐపీఎల్ హిస్టరీలో తొలి ప్లేయర్గా ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ప్లే ఆఫ్స్కి టైం దగ్గర పడుతుంది. ప్లే ఆఫ్స్ రేస్లో నిలవాలంటే ప్రతి మ్యాచ్ కీలకంగా మారింది. దీంతో అన్ని జట్లు తప్పక గెలవాలనే కసితో ఆడుతున్నాయి. Defending champion Chennai Super Kings కూడా పట్టుదలతో ఆడి విక్టరీ కొట్టింది. పంజాబ్ కింగ్స్తో జరిగిన మ్యాచ్లో ఇరవై ఎనిమిది పరుగుల తేడాతో భారీ విజయాన్ని మూటగట్టుకుంది. ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్కు దిగిన సీఎస్కే ఓవర్లని ఆడి తొమ్మిది వికెట్లు నూట అరవై ఏడు పరుగులు చేసింది. ఈ మ్యాచ్తో చెన్నై మాజీ సారథి ఎంఎస్ ధోని చరిత్ర సృష్టించాడు. కెరీర్లో ఎన్నో రికార్డులను తన పేరు మీద రాసుకున్న ధోని మరో అరుదైన ఘనత సాధించాడు. పంజాబ్తో మ్యాచ్లో ఐపీఎల్ హిస్టరీలో నూట యాభై క్యాచ్లు అందుకున్న తొలి ఆటగాడిగా మహి రికార్డు క్రియేట్ చేశాడు. కొత్త పేసర్ సిమర్జిత్ సింగ్ బౌలింగ్లో జితేష్ శర్మ ఇచ్చిన క్యాచ్ను వికెట్ల వెనుక ఉన్న మహి అందుకున్నాడు. దీంతో రేర్ ఫీట్ను అతడు నమోదు చేశాడు. ఈ మ్యాచ్లో కీపర్గా సక్సెస్ అయిన ధోని బ్యాటింగ్లో మాత్రం నిరాశపరిచాడు. స్టేడియంలో వేలాది మంది ప్రేక్షకులు మహి మహి అని చెవులు పగిలేలా గట్టిగా శబ్దం చేసిన వేళ క్రీజ్లోకి అడుగుపెట్టాడు ధోని. కానీ ఫేస్ చేసే ఫస్ట్ బాల్కి అతను అవుట్ అయిపోయాడు. పంజాబ్ పేసర్ హర్షల్ పటేల్ బౌలింగ్లో ధోని గోల్డెన్ డగ్గా వెనుదిరిగాడు. హర్షల్ ఫుల్ లెంగ్త్లో వేసిన స్లో డెలివరీని స్లోగా స్వీప్ ఆడబోయి మిస్ అయ్యాడు మహి. అంతే, అతడి బ్యాట్ను దాటుకుని వెళ్లిన బంతి వికెట్లను గిరాటేసింది. అయితే ధోని ఫెయిల్ అయినా సీఎస్కే మాత్రం విజయం సాధించింది. ఆ టీంలో గెలుపులో ఎక్కువ క్రెడిట్ స్పిన్ ఆల్రౌండర్ రవీంద్ర జడేజాకి ఇవ్వాలి. తొలుత బ్యాటింగ్లో ఇరవై ఆరు బంతుల్లో నలభై మూడు పరుగులతో చెలరేగాడు జడ్డు. ఆ తర్వాత బంతితోనూ మ్యాజిక్ చేశాడు. నాలుగు ఓవర్లలో ఇరవై పరుగులు ఇచ్చి కీలకమైన మూడు వికెట్లు తీశాడు. అందుకే player of the match award కూడా అతడినే వరించింది.